అనంతపురం జిల్లాలో జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు. అందరికీ నమస్కారం. Welcome to G S T R news Kundurpi. Anantapuram జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం. ఈరోజు అనంతపురం జిల్లాలో జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు పర్యటించారు. బెళుగుప్ప మండలం జీడిపల్లి రిజర్వాయర్ను ఎమ్మెల్యేలు కళ్యాణదుర్గం అమిలినేని సురేంద్రబాబు, రాయదుర్గం కాలు శ్రీనివాసులతో కలిసి పరిశీలించారు. ముందుగా కాలువపల్లిలో ఎమ్మెల్యేలు అమిలినేని సురేంద్రబాబు, కాలు శ్రీనివాసులు మంత్రి రామానాయుడుకు సాదర స్వాగతం పలికారు. కళ్యాణదుర్గం, రాయదుర్గం రెండు నియోజకవర్గాలకు జీవనాడైన బీటీపీ ప్రాజెక్టును వైసీపీ అధికారంలోకి వచ్చాక నిర్వీర్యం చేశారని మంత్రికి విన్నవించారు. అర్ధాంతరంగా ఆగిన పనులను యుద్ధ ప్రాతిపదికన రెండు నెలల్లో పనులు చేపట్టాలని కోరుతూ ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు బీటీపీ ప్రాజెక్టు కోసం నిధులు మంజూరు చేయాలని విజ్ఞప్తి చేస్తూ వినతి పత్రం అందజేశారు. జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు మాట్లాడుతూ ఎమ్మెల్యేల ప్రతిపాదనలకు సానుకూలంగా స్పందించి సీఎం చంద్రబాబు గారి దృష్టికి తీసుకెళ్లి సమస్యలను తాను వివరంగా చెప్పి ఆగిన బీటీపీ ప్రాజెక్టు పనులను త్వరలోనే పరిష్కరిస్తామని హామీ ఇవ్వడంతో ఎమ్మెల్యేలు అమిలినేని సురేంద్రబాబు, కాలు శ్రీనివాసులు హర్షం వ్యక్తం చేశారు.
ప్రాంత ప్రజల చిరకాల కోరిక అయిన బీటీపీ ప్రాజెక్ట్ కాలువ పనులను పూర్తి చేయడానికి వెంటనే యుద్ధ ప్రాతిపదికన నిధులు మంజూరు చేసి కాలువ పనులు రెండు నెలలలో ప్రారంభించి తొందరగా పూర్తి చేయగలరని ఈ ప్రాంత ప్రజలుగా, నాయకులుగా, రైతులుగా మిమ్ములను సవినయంగా ప్రార్థించుచున్నాము.
నన్ను ఫోటో తీసుకుని పోతాను.
మరి ఈ యొక్క హంద్రీనీవా ప్రాంతంలో ఉన్నటువంటి రైతులకి సాగునీరు, త్రాగునీరు అందించాలనేటువంటి ఆలోచనతో పనిచేస్తూ ఉన్నాం. ఉదాహరణకి ఇప్పుడు కూడా మనం చూస్తూ ఉన్నాం, మరి ఏదైతే ఇక జీడిపల్లి రిజర్వాయర్ దగ్గర ఉన్నాం, మరి ఈ జీడిపల్లి రిజర్వాయర్ దగ్గర ఇప్పుడు కూడా అధికారులు అడుగుతూ ఉంటే ఏదైతే ఫేజ్ టూ కిందకి కనుక్కుంటూ ఉంటే మరి ఇప్పుడే చెప్తూ ఉన్నారు, మరి కేవలం ఎనిమిది వందలు ఎనిమిది వందల యాభై క్యూసెక్కులు మాత్రమే పోతూ ఉందని. అదే చంద్రబాబు నాయుడు గారు పనుల్ని కనుక గత ప్రభుత్వం ఆ బ్యాలెన్స్ పనులు పూర్తి చేస్తుంటే ఈరోజు ఈ యొక్క సెకండ్ ఫేజ్ కూడా దగ్గర దగ్గర ఒక రెండు వేలు క్యూసెక్కుల దాకా నీరు పోయింది. అంటే ఎంత మేర ఐదు సంవత్సరాల గత పాలనలో ఎంత హంద్రీనీవా రైతులు నష్టపోతున్నారో ఇదే ఒక ఉదాహరణ అని చెప్పి తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఏదైతే మన కళ్యాణదుర్గం కానీ రాయదుర్గం కానీ ఇట్లా మరి ఎవరైతే శాసనసభ్యులు కానీ అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే రైతు సోదరులు అందరూ కూడా చెప్తూ ఉన్నారు, పర్టికులర్గా ఈ యొక్క జీడిపల్లి రిజర్వాయర్ నుంచి ఇక్కడ ఏదైతే నూట పద్నాలుగు చెరువులకి మరి యొక్క నీరు అందించేటువంటి పథకం ఏదైతే ఉందో, మరి ఆ ప్రాజెక్ట్ ఏదైతే ఉందో దాన్ని కూడా నిర్మాణం చేయాలనేటువంటిది ఏదైతే రిప్రజెంటేషన్స్ వాళ్ళు కూడా అంద అందివ్వడం జరిగింది. మరి ఖచ్చితంగా మరి ఏదైతే చెప్పారో ఈ భైరవాని తిప్ప ఏదైతే ఉందో అవన్నీ కూడా పూర్తి చేస్తే బాగా ఇక్కడ రైతులకు కానీ ఉపయోగపడుతుందని ఖచ్చితంగా ఏదైతే ఇక్కడ ఇచ్చినటువంటి రైతులు కానీ ప్రజాప్రతినిధులు కానీ మా శాసనసభ్యులు కానీ మన ఎవరైతే ఇచ్చారో వాటన్నిటి మీద కూడా దృష్టి పెట్టి హంద్రీనీవాను ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మనం ఉపయోగించుకుని ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేసేటువంటి విధంగా మేమందరం కూడా పనిచేస్తామని చెప్పి మీ ద్వారా అందరికి కూడా తెలియజేసుకుంటున్నాం.